ఈరోజు మనం ఒక టాపిక్ సంక్రాంతి ఫలం గురించి తెలుసుకుందామండి. జనరల్గా మనకు సంక్రాంతి అంటే మకర సంక్రాంతి గుర్తొస్తుంది. ఎందుకంటే సూర్యుడు మకర రాశిలో ప్రవేశిస్తాడు కాబట్టి, అంటే ఉత్తరాయణం స్టార్ట్ అవుతుంది కాబట్టి మనకు దానికి చాలా ఇంపార్టెన్స్ ఉంది. కానీ సూర్యుడు ప్రతి నెల ఒక రాశి నుంచి ఇంకో రాశిలోకి ప్రవేశిస్తాడు. అదే దాన్ని దాన్ని సంక్రమణం అంటారు. జనరల్గా సంక్రమణం అంటే ఏంటంటే ఒక రాశి నుంచి సూర్యుడు ఇంకొక రాశిలోకి ప్రవేశిస్తే సంక్రమణం అంటారు. మనం దాన్నే సంక్రాంతి అంటాం. అయితే ప్రతి సంక్రాంతికి అంటే ప్రతి నెల సూర్యుడు ఒక రాశి నుంచి ఇంకో రాశిలో పోయినప్పుడు ఆ ఒక్క నెలకు ఫలితం చూసుకునే పద్ధతి అనమాట. దాన్నే సంక్రాంతి ఫలము అంటారు. దీనికి ఏంటంటే ఫస్ట్ పద్ధతి నెంబర్ 1, జన్మ నక్షత్రం నుండి సంక్రమణ ప్రవేశకాల నక్షత్రం వరకు, అంటే సూర్యుడు సంక్రమణ ప్రవేశకాల నక్షత్రం వరకు లెక్కించిన సంఖ్యను 7 చే గుణించి 8 చే భాగించి వచ్చిన శేషం రాసి పెట్టుకోండి. ఆ శేషం కనుక 0 అయితే కనుక 8గా తీసుకోవాలి. శేషం 1 అయితే రోగము, 2 అయితే లాభము, 3 అయితే ప్రయాణము, 4 అయితే బంధనము, 5 ధనము, 6 ఐశ్వర్యము, 7 ధనలాభము, 8 రాజపీడ. దీనికి ఎగ్జాంపుల్ చూసుకుందాం. ఒకటి, మే 15, 2025 నాడు సూర్యుడు మిథునంలోకి ప్రవేశించాడు. ఆ రోజు మృగశిర సూర్య గోచార నక్షత్రం, సూర్యుడు మృగశిర నక్షత్రంలోకి వచ్చాడు. జాతకుడు అనురాధ నక్షత్రం జన్మ నక్షత్రం అయితే కనుక మృగశిర నుండి అనురాధకు లెక్క పెట్టండి, అది 13వ సంఖ్య అవుతుందండి. అంటే 13 × 7 / 8, శేషం 3. శేషం 3 వెనక్కి వెళ్ళి చూడండి, శేషం 3 అయితే ప్రయాణం. సో ఈ జాతకుడు స్టార్ట్ అయినప్పుడు ప్రయాణం చేశాడు, 2 రోజులు ప్రయాణం జరిగిందనమాట. అంటే 17, 18 ప్రయాణం జరిగింది జాతకునికి. సో దాదాపు టెంటేటివ్ అంటే ఫలితం కనిపిస్తుంది మనకు అది. దీనికి ఇంకో రెండో పద్ధతి ఉంది. ఈ పద్ధతి రెండు ఏంటంటే సూర్య సంక్రమణ నాడు ఆ రోజు తిథి నోట్ చేసుకోండి. తిథి అంటే విధియ తదియ అన్నీ నోట్ చేసుకోండి అనమాట. మనదేముందండి, పాడ్యమే విధియ తదియ సీక్వెన్స్. ఓకే, పాడ్యమి విధియ తదియ చతుర్థి పంచమి ఇదంతా ఉంటుంది. ఏదైనా సరే శుక్లపక్షమైనా కృష్ణపక్షమైనా ఏదైనా 1 నుంచి 15 వరకు. తర్వాత వారం, ఆదివారం, సోమవారం, మంగళవారం, ఆదివారంతో స్టార్ట్ అవుతుంది. నక్షత్రం అశ్విని నక్షత్రం స్టార్ట్ అవుతుంది, అశ్విని భరణి కృతిక అట్లాగా. అట్లా మళ్ళీ జన్మ నక్షత్ర సంఖ్యను, జన్మ నక్షత్రం అంటే జాతకుడు పుట్టిన జన్మ నక్షత్రం అనమాట. ఆ సంఖ్య నోట్ చేసుకోండి. ఇవన్నీ కలిపి 7 చే భాగించి వచ్చిన శేషాన్ని రాసి పెట్టుకోండి. శేషం 0 అయితే 7గా తీసుకోవాలి.
శేషం కనుక 1 రోగము, 2 లాభము, 3 మృత్యువు, 4 హాని, 5 సంపద, 6 భోగము, 7 ధనక్షయం. ఈ ఎగ్జాంపుల్ ఏంటి? మే 15, 2025 నాడు సూర్యుడు మిథునంలోకి ప్రవేశించాడు. ఆ రోజు మృగశిర నక్షత్రము, సూర్యగోచర నక్షత్రం అనమాట. జాతకుడు అనురాధ నక్షత్రం 17, తిథి కృష్ణ చతుర్థి అంటే 4వది అనమాట. వారం ఆదివారం 1. అంటే ఇక్కడ చూడండి, సూర్య నక్షత్రం 5, జన్మజాతక నక్షత్రం 17, కృష్ణ చతుర్థి తిథి 4, వారం 1 5, ఇవన్నీ వారం 1, ఇవన్నీ కలిపితే ఏంటండి 27 వచ్చింది. 27 డివైడ్ బై 7 చేయండి, చేస్తే శేషం 6. 7 3 21 డివైడ్ చేశాక 6 మిగులుతుంది శేషం, శేషం 6. ఇదేంటి భోగం. సో ఈ జాతకుని ఈ 4 రోజులు సుఖం ఉంటుంది, భోగం ఉంటుంది. అది దాని రిజల్ట్ అన్నమాట. ధన్యవాదాలు.